ఫ్రెండ్స్, ముందుగా నేనైతే అమ్మవారి కోసం ఒక పూలమాల అనేది తయారు చేశానండి. మనకి ఇలాంటి పూలమాల అనేది ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే, అమ్మవారికి పువ్వులు చాలా తక్కువగా ఉన్నప్పుడు మనం మాల వేయాలనుకున్నప్పుడు ఇలాంటి మాల అనేది ఉపయోగపడుతుంది. మనం ఒక 10 పువ్వులు అటు, ఒక 10 పువ్వులు ఇటు తీసుకుంటే ఆ మాల అనేది చక్కగా అమ్మవారి పటానికి సరిపోతుంది. నేను ఇక్కడ అమ్మవారి పటానికి అలా మాల వేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది కదూ. దానికి మధ్యలో గంధము కుంకుమ బొట్లు పెట్టి మంచిగా అమ్మవారి పటానికి ఆ మాల అయితే నేను అలంకరించాను. అమ్మవారు అలంకరణ ప్రియురాలండి. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం. అందుకే నేను అమ్మవారికి ప్రతి